Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక జగదాత్రి వాళ్ళ నాన్నగారు తన కూతురు తప్పు చేయలేదని గట్టిగా నమ్ముతారు. నేను నీకు అండగా ఉంటానమ్మా, ఎవరు నిన్నేమనకుండా నేను కాచుకుంటానమ్మా, ఎవరేమంటారో నేను చూస్తా, పద ఇంటికి వెళ్దాం అని అంటూ ఉంటాడు దాత్రిని వాళ్ళ నాన్నగారు. ఇక వాళ్ళ నాన్నగారి ప్రేమకి దాత్రి ఫిదా అయిపోతుంది. ఇక దాత్రి, కేదార్ వాళ్ళ నాన్నగారు, సిరి అందరూ వెళ్తూ ఉండగా ఇక కీర్తి పాప వచ్చి దాత్రి కొంగు పట్టుకొని ఆపుతుంది. ఎక్కడికి వెళ్తున్నారు మీరు మామ? నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? వెల్ ఇల్లు వదిలిపెట్టి మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, మీరు ఇక్కడే ఉండాలి అని సైగలతో చెప్తూ ఉంటుంది కీర్తి. ఇక దాత్రి బాధగా కేదార్ని చూస్తూ ఉండగా కౌశికి అక్కడికి వస్తుంది. చెప్పు దాత్రి, ఆ పసి మనసుకి అర్థమయ్యేలా ఇన్నాళ్ళు నేను నిన్ను మోసం చేశానమ్మా, అబద్ధం చెప్పి ఇంట్లోకి వచ్చాను, మీ అమ్మని పిచ్చిదాన్ని చేసి ఆడించాను. ఇప్పుడు ఆ అబద్ధం బయటపడేసరికి ఏం చేయలేక వెళ్ళిపోతున్నానని ఆ పసి మనసుకి అర్థమయ్యేలా చెప్పు జగదాత్రి అని కౌశికి అంటూ ఉంటుంది. ఇక దాత్రి ఇలా అంటూ ఉంటుంది, మేము అబద్ధం ఆడొచ్చు వదిన, తప్పు చేయొచ్చు, కానీ మోసం చెయ్యలేదు. ఎవరిని మేము మోసగించాలి అనుకోలేదు. మా పెళ్ళి అబద్ధం కావచ్చు, కానీ మేము చెప్పిన నిజం సత్యమే వదిన, అది మీకు ఎన్నాటికైనా తెలుస్తుంది అని అంటూ ఉండగా ఇక మీ పెళ్ళే అబద్ధమైనప్పుడు మీరు చెప్పేది నిజమని నేనెలా నమ్ముతాను అని కౌశికి అంటూ ఉంటుంది. ఇక లేదు వదిన, మీరు ఆ నిజాన్ని ఖచ్చితంగా నమ్ముతారు, ఏదో ఒకరోజు కేదార్ని వెతుక్కుంటూ మీరే మళ్ళీ వస్తారు వదిన అని దాత్రి అంటూ ఉండగా ఇక అది జన్మలో జరగదు అని కౌశికి అనేస్తుంది. ఇక కేదార్ ఇలా అంటుంటాడు, ఈ ఇంట్లో నా తరపున ఎవరు నిలబడినా నిలబడకపోయినా నేను చెప్పేది అబద్ధం కాదు నిజమని నువ్వు నమ్ముతావు, నువ్వు నా పక్కనే నిలబడతావు అనుకున్నానక్క, కానీ నువ్వు కూడా నన్ను నమ్మట్లేదు అని అంటూ ఉంటాడు కేదార్. ఇక మీరు చెప్పేది అబద్ధమైనప్పుడు నేను మీ పక్కన ఎలా నిలబడతారు? అసలు నన్ను ఇంట్లో వాళ్ళ ముందు ఒక సమాధానం లేని ప్రశ్నలా నిలబెట్టేశారు. మిమ్మల్ని నమ్మినందుకు ఇప్పుడు నేను ఇంట్లో వాళ్ళకి ఎలా ముఖం చూపించాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఆ పాపకి ఏం చెప్తావో చెప్పు అని కౌశికి అంటూ ఉండగా ఇక దాత్రి కీర్తి దగ్గరికి వచ్చి ఇలా అంటూ ఉంటుంది, నేను మామ మళ్ళీ తిరిగొస్తాం కొన్ని రోజులే అని జగదాత్రి అంటూ ఉండగా ప్రామిస్ అని కీర్తి అడుగుతుంటుంది. ప్రామిస్ అని జగదాత్రి ప్రామిస్ చేస్తుంది కీర్తికి. ఇక కేదార్ దాత్రి సిది దాత్రి వాళ్ళ నాన్నగారు అందరూ వెళ్తారు. ఇక దాత్రి వాళ్ళ నాన్నగారు కార్ డ్రైవ్ చేస్తూ ఉండగా దాత్రి కేదార్ వెళ్ళలేక వెళ్ళలేక బయటికి వెళ్ళి కౌశికిని చూస్తుండగా కౌశికి వాచ్మెన్కి చెప్పి ఆ గేట్స్ని వాళ్ళ ముందే క్లోజ్ చేపిస్తుంది. ఇక కేదార్ దాత్రిలకి ఆ ఇంట్లో గడిపిన క్షణాలన్నీ గుర్తొస్తూ ఉంటాయి. ఇక వాళ్ళు బాధగా కారెక్కి బయలుదేరుతారు. మరోవైపు నిషి కమలాకర్ గ్యాంగ్ మొత్తం సంబరాలు చేసుకుంటారు కేదార్ దాత్రి ఇంటి నుండి వెళ్ళిపోయినందుకు. ఇక కాచి బూచి అయితే అమ్మా ఎన్నాళ్ళైంది, ఇన్నాళ్ళు అసలు ఆ దాత్రి ఉండేసరికి ఇంట్లో చిన్న తప్పు కూడా చేయలేకపోయాం, ఇప్పుడు ఎంచక్క ఎంజాయ్ చేయొచ్చు అని అంటూ ఉంటుంది కాచి. ఇక బూచి మాత్రం ఆ బామ్మగారిని పొగుడుతూ ఉంటాడు, సామ్రాజ్యం ని పొగుడుతూ ఉంటాడు. నువ్వు చేయబట్టే ఇలా ఈరోజు మనం గెలిచాం, లేదంటే మళ్ళీ మనం ఓడిపోయే వాళ్ళం, నువ్వు తోపు నానమ్మా అని అంటూ ఉంటాడు బూచి. లేదంటే నాతోనే పందెం కాస్తుందా, నేనే అబద్ధం చెప్పానంటుందా, అందుకే పట్టుదలగా తీసుకొని ఆ అమ్మి అబద్ధం చెప్పిందని నేను నిరూపించాను అని అంటూ ఉంటుంది సామ్రాజ్యం. ఇక పార్టీ చేసుకోవాలి అని అంటూ ఉంటారు కాచిబూచి. ఇక నిషి కూడా అవును మామయ్య గారు, ఈరోజు మనం గెలిచామంటే మీ వల్లే అని అంటూ యువరాజ్ గోపిని పొగుడుతూ ఉంటాడు. నువ్వు ల్యాప్టాప్లో మరొక కాపీని సేవ్ చేసి చాలా మంచి పని చేసావు గోపి అని అంటుండగా, అది నేను కాదు కమలాకర్ సార్ గారే ఫోన్ చేసి నన్ను ఒక కాపీని ల్యాప్టాప్లో ఉంచమన్నారు అని అనగానే అందరూ షాక్ అవుతుంటారు. ఏంటి మామయ్య మీరు అంటుంది అని అంటుండగా, నాకు జగదాత్రి తెలివితేటల గురించి తెలుసు, అందుకనే తను వీడియో చూడకుండా ఆపుతుందని నాకు తెలుసు కాబట్టే ఒక కాపీని ల్యాప్టాప్లో ఉంచమన్నాను అని కమలాకర్ అనగానే, మీరు గ్రేట్ మామయ్య, ఎంతైనా మీరు ఆ కాపీని ఉంచమనేసరికి ఈరోజు వాళ్ళు ఓడిపోయారు, లేదంటే మళ్ళీ మనమే ఓడిపోయే వాళ్ళం అని నిషి అంటూ ఉంటుంది. ఇక మీరు చాలా గ్రేట్ మామయ్య, ఇలా మందిని ముంచే తెలివితేటలు మీకు బాగా ఉన్నాయి అని కమలాకర్ని బూచి అంటూ ఉండగా కాచి కొడుతూ ఉంటుంది బూచిని. ఇక అలా అందరూ పాటలు పాడుతూ మళ్ళీ సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. ఇక సూరిమామ జగదాత్రి కేదార్ అని అరుచుకుంటూ ఇంట్లోకి వస్తాడు. ఇక సుధాకర్ హాల్లోనే ఉంటాడు. సుధాకర్ సూరిమామను చూసి, సూరి సూరి నువ్వా, పద బయటికి వెళ్దాం మాట్లాడుకుందాం అని అంటూ ఉండగా పైనుండి కమలాకర్ యువరాజ్ పక్క నుండి కౌశికి అంతా గమనిస్తూ ఉంటారు. ఏంటయ్యా పెద్ద మనిషి, నువ్వు చేసిందేంటి, నువ్వు చేసేదేంటి, డప్పు వెనకాల దాక్కొని నీ కొడుక్కి నువ్వే అన్యాయం చేస్తావా? ఆ అమాయకురాల్ని అనవసరంగా ప్రేమ పెళ్ళి మో చేసి మోసం చేసి ఆ అమ్మాయి మెడలో తాళి కట్టి ఒక బిడ్డకి తల్లిని చేసి వాళ్ళని అన్యాయంగా వదిలేసావు కదయ్యా అని అనగానే కౌశికి షాక్ అవుతూ ఉంటుంది. ఇంకా ఇలా అంటూ ఉంటాడు సూరిమామ, ఎంత పాపిష్టి వాడివి నువ్వు, ఇరవై ఐదేండ్లుగా నీ గతం గుచ్చి దాచి నీ కొడుకుని అనాథ చేశావు. కొండంత ఆశలతో నీ దగ్గరికి వస్తే నా కొడుకు కాదు పొమ్మంటావా? వాడేం తప్పు చేశాడయ్యా? నువ్వు చేసే తప్పుకి వాడెందుకు శిక్ష అనుభవించాలి అని అంటుండగా సుధాకర్ బ్రతిమిలాడుతూ ఉంటాడు సూరిమామని. నా కుటుంబానికి ఈ విషయం తెలిస్తే తట్టుకోరు, పద ఒక్కసారి బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం, ఇక్కడ గొడవ చేయకు అని అంటుండగా ఇక సూరి ఇలా అంటుంటాడు, ఎవరయ్యా నీ కుటుంబం? నీ కొడుకు నీ కుటుంబం కాదా? కేదారి కుటుంబం కాదా? కేదార్ ఎవరో నీకు తెలియదా? సుహాసిని ఎవరో నీకు తెలియదా? సుహాసిని మెడలో నువ్వు తాళి కట్టలేదా? కేదార్ నీ కొడుకు కాదా? నీ కొడుకు నీ దగ్గరికి వస్తే కాదు పొమ్మంటావా? సాక్ష్యాధారాలు లేవ్వంటావా? అందుకనే నీ గతం గురించి బయట పెట్టే సాక్ష్యాధారాలతో సహా నీ పెళ్లి వీడియోని తీసుకొని ఇంటికి వచ్చాను. ఇక కేదార్ నీ కొడుకు కాదని ఎవరు అనలేరు. ఇక ఈ వీడియో ప్రూఫ్ని నీ కుటుంబం అంతా చూపించి నీ చీకటి గతాన్ని అందరి ముందు బయట పెడతాను. కేదార్ ఈ ఇంటి వారసుడిగా ఎవరు ఒప్పుకోరో నేను చూస్తాను అని సూరిమామ అంటుండగా సూరిమామ మాటలు విని కౌశికి షాక్ అవుతూ ఉంటుంది. ఇక వాళ్ళని పిలువు ఫస్ట్ అని అంటూ ఉంటాడు సూరిమామ. ఇక వాళ్ళు ఇంట్లో లేరు, వాళ్ళు పెళ్లి చేసుకోలేదు, అబద్ధమాడి ఇంట్లోకి వచ్చినందుకు వాళ్ళని ఇంట్లో నుండి పంపించేశారు అని సుధాకర్ అంటూ ఉండగా, అది అబద్ధం కావచ్చు, వాడు నీ కొడుకన్నది అబద్ధం కాదు కదా. ఇక ఈ సాక్ష్యాధారాలతో కేదార్ని తీసుకొని ఈ ఇంటికి మళ్ళీ నేను వస్తాను, అప్పుడు ఎవరు ఒప్పుకోరో ఎవరు గెంటేస్తారో నేను చూస్తాను అని అంటూ సూరిమామ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక యువరాజ్ సూరిమామ మీదికి రాబోతూ ఉండగా ఇక ఆగుమని కమలాకర్ సైగ చేస్తాడు. ఇక వెంటనే ఇదంతా వింటున్న కౌశికి, అంటే కేదార్ దాత్రిలు చెప్పింది నిజమే అన్నమాట, కేదార్ ఇంటి వారసుడన్నమాట. గతంలో మాకు తెలియకుండా బాబాయ్కి పెళ్లి జరిగి ఒక కొడుకు కూడా ఉన్నాడన్నమాట. అంటే ఈ ఇంటి వారసున్నే మనం ఇంటి నుండి గెంటేశామా? కేదార్కి అన్యాయం చేస్తున్నామా? ఈ ఇంటి వారసుడికి అన్యాయం జరగొద్దు. కే ఇప్పుడే విషయం ఇంట్లో వాళ్ళందరికీ చెప్పి కేదార్ని ఇంటికి తీసుకురావాలి అని కౌశికి ఆలోచిస్తూ మళ్ళీ ఒక అడుగు వెనక్కి వేస్తుంది. లేదు, ఇప్పుడు నిజం తెలిస్తే పిన్ని యువరాజ్ అందరూ తట్టుకోరు. ఇక గతంలో జరిగిన సన్నివేశాలన్నీ గుర్తు తెచ్చుకొని లేదు మెల్లిగా అందరికీ అర్థమయ్యేలా చెప్పాలి. ముందుగా కేదార్ని ఇంటికి తీసుకురావాలి. కేదార్కి అన్యాయం జరగకూడదు, ఎవరికి ఏ నష్టం జరగకుండా కేదార్కి న్యాయం చేయాలి అని అనుకుంటూ కేదార్ దాత్రిల దగ్గరికి బయలుదేరుతుంది కౌశికి. ఇక బాధపడుతున్న కేదార్ని దాత్రి ఓదారుస్తూ ఉంటుంది. కొన్ని రోజులే ఈ దూరం కేదార్, బాధపడకు అని దాత్రి అంటుండగా, నాకు బాధ అనిపిస్తుంది, దానివల్ల కాదు దాత్రి, నా వల్ల నువ్వు నీ కుటుంబం అందరి ముందు మాటలు పడాల్సి వచ్చింది, నాకు అందుకు బాధగా ఉంది, నా వల్ల నువ్వు ఇబ్బంది పడుతున్నావు అని కేదార్ అనగానే, ఇంకా నీ నా కుటుంబం ఏంటి బాబు, నా బిడ్డ నీ వెనకాల ఎప్పుడు నిలబడిందో నువ్వు నా కుటుంబమే అని దాత్రి వాళ్ళ నాన్నగారు అంటూ ఉండగా, ఇక కుటుంబానికి ఆపద వస్తే అందరూ అండగా నిలబడతారు కదా కేదార్, ఇక మనమంతా ఒక కుటుంబం, మనం ఆ పరిష్కారానికి మార్గం వేద్దాం, ఇక నువ్వు సుధాకర్ మామయ్య కొడుకు అని నిరూపిద్దాం అని దాత్రి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు యువరాజ్ కమలాకర్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వాడికి ఎంత ధైర్యం లేకపోతే డాడీనే బెదిరిస్తే వెళ్తాడు అని యువరాజ్ అంటూ ఉండగా, ఇక టైంకి వాళ్ళిద్దరూ ఇంట్లో లేరు కాబట్టి సరిపోయింది, లేదంటే కౌశికి ఆ సాక్ష్యాధారాలన్నింటినీ చూసి ఇక కేదార్ ఇంటి వారసుడని ప్రకటించేది అని అంటుండగా, ఇక సగం ఆస్తిని వానికి కట్టపెట్టి పంపించేది అని యువరాజ్ అంటూ ఉంటాడు. లేదు బాబాయ్, ఇంటికి ఒకే వారసుడు ఉండాలి, అది నేనే అయి ఉండాలి అని యువరాజ్ అంటుండగా, అయితే ఆ సూరిని చంపడం తప్ప వేరే మార్గం లేదు అని అనేస్తాడు కమలాకర్. ఏంటి బాబాయ్ నువ్వు అనేది, లేదంటే ఏం చేద్దాం మరి, ఈ సాక్ష్యం కాకపోతే వేరే సాక్ష్యమైనా సూరిగాడు తీసుకొస్తాడు అంటే సుధాకర్కి కేదార్కి మధ్యగా వారధిగా మారింది సూరిమామ ఒక్కడే. ఇక సూరి వాణ్ణి చంపేస్తే ఇక కేదార్కి ఈ ఇంట్లోకి రావడానికి ఛాన్స్ ఉండదు అని కమలాకర్ అంటుండగా, మీరు అంటున్నది ఆలోచిస్తుంటే నాకు కరెక్ట్గానే అనిపిస్తుంది, సూరిని చంపేయడమే బెటర్ అని అంటూ ఉంటాడు యువరాజ్. వెనకాల నుండి వైజయంతి నిషి ఈ మాటలు విని కమలాకర్ అని అరుస్తూ, చిన్న అబ్బికి చెప్పాల్సింది గవే మాటలా, సంపాదన గురించి చెప్పాలి కానీ ఇవే మాటలు, మనిషిని చంపలా తయారు చేయడం ఏంటి అని కమలాకర్ని అంటూ ఉంటుంది వైజయంతి. అదేంటి మామయ్య మర్డర్ చేయమని అంత ఈజీగా చెప్పేశారు, మర్డర్ చేసి జైలుకి వెళ్తే ఎవరు వారసుడైతే ఏంటి అని అంటూ ఉంటుంది నిషి. ఇక కమలాకర్ మనసులో వాడి చీకటి కోణం గురించి మీకెవ్వరికీ తెలీదు, వాడు ఇల్లు దాటితే వాడి ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎలా ఉంటాయో నాకు మాత్రమే తెలుసు అని కమలాకర్ అంటూ ఉంటాడు మనసులో. ఇక యువరాజ్ ఇలా అంటూ ఉంటాడు, మీకేం తెలీదు ఆగండి, సూరి ఇంతకు ముందు సాక్ష్యాధారాలతో ఇంటికి వచ్చాడు నాన్న కొడుకు కేదార్ అని నిరూపించడానికి ఆ సాక్ష్యాన్ని చంపమంటున్నాడు బాబాయ్ అని యువరాజ్ అంటుంటాడు. అవునా, అలాగా మాకు తెలియదు కదా అని వైజయంతి అంటుంటుంది. చెప్పింది అర్థమైంది కదా యువరాజ్ అని కమలాకర్ అంటూ ఉండగా అర్థమైంది బాబాయ్ అని యువరాజ్ అంటుంటాడు. పని పూర్తి చేసుకొని ఇంటికి రా అని అంటాడు కమలాకర్. సరే బాబాయ్ అని సూరిమామను చంపడానికి యువరాజ్ బయలుదేరుతాడు. ఇక సూరిమామని యువరాజ్ చంపేస్తాడా? ఇక కౌశికి కేదార్ని ఇంటికి తీసుకొచ్చాక మళ్ళీ ఇంట్లో వాళ్ళు ఏమంటారో రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.